హాయ్ అందరికీ నమస్తే అండి. తిరుత్తని టెంపుల్ అండి, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. మనం తెలంగాణ వాళ్ళం మాత్రం సుబ్రహ్మణ్య స్వామి అని అంటాం. ఇక్కడ తమిళనాడు వాళ్ళు ఏమని పిలుస్తారంటే మురుగన్ అంటారు. ఈ స్వామివారిని ఎక్కువ పూజించుతారండి తమిళనాడులో. ఇంకా మేమైతే ఈ టెంపుల్కి వచ్చినామండి. ఇంకనైతే గుట్ట పైన కొండ పైన ఉండదండి టెంపుల్ అయితే. ఇక్కడికి ఆటోలు కానీ బస్సులు కానీ ఫెసిలిటీ అనేది ఉందండి. మేమైతే వచ్చినాము, చాలా బాగా అనిపించిందండి. ఇక్కడైతే ఆటో దిగినామండి. చిన్న గేట్ లాగా ఉంది, ఎందుకంటే లోపలికి బండ్లు వెళ్ళడానికి ఆటోలు వెళ్ళడానికి లేదు ఆప్షన్. ఇక్కడ దిగి మనం ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడైతే దిగంగానే అయితే ఎక్కువ మామిడి పండ్ల సీజన్ అండి అప్పుడు. ఇంకా మామిడి పండ్లు అయితే 20 రూపీస్కి ఒకటి అండి, కడిగేసి ఇస్తారు అన్నట్టు. మనం ఒక్కటి తిన్నాం అనుకో కడుపు నిండిపోతుంది, ఎంత ఆకలితో ఉన్నా సరే. ఇటు నుండి అయితే ఇంకా నేను ముందుకు వెళ్తున్నానండి టెంపుల్ దగ్గరికి. ఈ స్వామివారిని దర్శించుకోవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటున్నానంటే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేస్తే మనకి ఎట్లాంటి దోషాలున్నా పోతాయని అయితే చాలామంది నమ్ముతారండి. మన తెలంగాణలో కూడా చాలా వరకు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేస్తారు. తమిళనాడులో మాత్రం ఎక్కువ చేస్తారండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను అండి. మీకేమైనా తెలుసుంటే నాకు కామెంట్ రూపంలో కంపల్సరీ తెలపండి. ఇక్కడ చూసే పండ్లు మీకు ఎవరికైనా తెలిస్తే ఆ పండ్లకు ఏం పేరు పెడతారో కూడా మీరు చెప్పండి. నాకైతే ఆ పండ్ల పేరు తెలియదు, మీకు ఖచ్చితంగా పేరు తెలుసుంటే నాకు చెప్పండి. ఇంకనైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసిందండి ముందుకైతే నేను. చాలామంది ఉన్నారు. మేము వచ్చే వరకు అయితే అట్లా మధ్యాహ్నం టైంలో 3 అయిందండి. అప్పుడైతే టెంపుల్ ఇంకా ఓపెన్ లేదు. అంతలోపు అయితే కొంచెం మేము ఫ్రెష్ అప్ అయిపోయినామండి. మనకు లగేజ్ పెట్టుకోవడానికి కూడా ఉన్నాయండి లాకర్స్ అయితే. చాలా బాగా అనిపించింది. ఆ దేవుడి సన్నిధిలో నేను అడుగు పెట్టడం అదృష్టంగా భావించిందండి. ఎందుకంటే ఇంత చిన్న వయసులో ఎన్ని టెంపుల్ ఎన్ని దేవస్థానాలు దర్శించుకుంటాను నేను ఎప్పుడూ అనుకోలేదండి. ఇదంతా మా ఆయన వల్లే అని చెప్పుకుంటా. ఎందుకంటే ఆయన తీసుకెళ్ళకపోతే నేను వెళ్ళలేను, ఇన్ని దేవుళ్ళని చూడలేకపోదు కావచ్చు. మనం చేసుకున్న పుణ్యం ఏంటంటే దేవస్థానానికి వెళ్ళి పూజించుకోవడం, మనం పూజ చేయడం అండి. ఇక్కడ చూసిరు కదా లాకర్స్ ఉన్నాయి కదా, ఇంతకుముందు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన కదా. దేనికైతే ఇబ్బంది పడద్దండి, లాకర్స్ ఉన్నాయి, అక్కడ పెట్టుకొని మనం టెంపుల్ దర్శించుకోవచ్చు. ఇక్కడైతే మనకు హాస్పిటల్ కూడా ఉందండి. ఏదైనా సడన్ ఏమన్నా అయినా కూడా హాస్పిటల్ ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం, వాష్రూమ్స్, దేనికైతే ఇబ్బంది లేకుండా అన్ని ఫెసిలిటీ అయితే ఉన్నాయండి. ఇక్కడ ఏ టైంకు పూజ చేస్తారు, ఎంత మనం పూజకు కట్టాలి అని ప్రతి ఒక్కటి అయితే బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసిర్రండి. ఏ ఏరియాలో ఏది ఉందన్నది కూడా మనకు చెప్పిర్రు. ఎందుకంటే వాళ్ళకు తెలుగు రాదు కాబట్టి తమిళనాడులో తమిళనాడు మాట్లాడతారు కాబట్టి మనకు తెలుగు వస్తుంది, వాళ్ళ దానికి మనకు అర్థం కాదు కాబట్టి తెలుగులో, తమిళనాడులో, ఇంగ్లీష్లో 3 రకాలుగానైతే మనకు ఎక్స్ప్లెయిన్ చేసిర్రండి బోర్డు మీద. తెలుగులో చదువుకోవచ్చు, ఇంకా 3 భాషలలో అయితే ఉందండి, తెలుగులో, ఇంగ్లీష్లో, ఇంకా తమిళ్ ఉందండి. ఈ మూడు భాషలలో రాసి పెట్టిర్రు. ఎందుకంటే తెలుగు వచ్చే వాళ్ళు ఉంటారు, ఇంగ్లీష్ వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి ఎవరికి ఏ చదువు వస్తే అది మనం చదువుకొని అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోగలుగుతామండి. ఇక్కడైతే లడ్డు కౌంటర్ అండి, ప్రసాదం దేవుడికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంటాయి. లడ్డు కానీ, పులిహోర కానీ, గారెలు ఉంటాయండి, దద్దోజనం కానీ, స్వీట్ కూడా దొరుకుతుందండి. చాలా బాగుంటుంది టెంపుల్లో ప్రసాదము. స్వామివారికి అయితే పొంగల్ అన్నం ఇష్టం అండి. అక్కడైతే అదే ఎక్కువ స్పెషల్ అని చెప్తారండి. టెంపుల్ చుట్టూ అయితే ఒక రౌండ్ తిరిగిందండి నేను. ఎందుకంటే అరుణాచలంలో కూడా గిరి ప్రదక్షిణలు చేస్తారు కదా అండి. నాకెందుకో ఈ టెంపుల్ చుట్టూ కూడా ప్రతి ఒక్కరు తిరిగిరండి. ఒక రౌండ్ వేసినామండి. చూడండి, ఇదే టెంపుల్ అండి, చాలా బాగుంది. ఇక్కడ మనం దేవుడి చుట్టూ తిరిగేటప్పుడే ఇక్కడ ఒక మంటలాగా ఉంటుందండి, అఖండ జ్యోతి అంటారు కదా. ఇక్కడైతే ఏంటంటే ఇక్కడ కూడా మనం అఖండ జ్యోతి చుట్టూ తిరిగినాక ఇక్కడ ఒక అమ్మ ఉందండి. ఆమె అయితే ఏం చేస్తుంది అంటే దొడ్డుప్పు ఉంటుందండి, దొడ్డుప్పు కొనుక్కోవాలి, పక్కనే షాప్ ఉంటుంది. ఇంకా నల్లది కూడా ఇస్తారండి, ఏదో బహుశా మిరియాలో ఏదో. అవి మనం 50 రూపీస్ పెట్టి కొనుక్కుంటే ఒక అమ్మ ఉంటుంది ఇక్కడ. మన ఇద్దరి మీదకి వెళ్ళి అంటే హస్బెండ్ వైఫ్ మీదకి వెళ్ళి అయితే తింపేసి ఆ అఖండ జ్యోతులు వేస్తుందండి. అట్లా వేయడం వల్ల ఏంటంటే నరదిష్టి ఉన్నా ఏదున్నా మన మీద ఎట్లాంటి దోషాలు ఉన్నా కూడా పోతాయంట అమ్మవారు అయితే చెప్పారు. చాలామంది అలా చేసుకున్నారండి. మేము అది తీయలేకపోయినాం. ఇక్కడ మాత్రం తాళం వేసిరండి. ఇది మొక్కు నెరవేరినాక వేస్తారా మొక్కుకొని వేస్తారా నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. చాలామంది అయితే అలా చేసిరండి, చిన్న చిన్న తాళాలు కొని దీనికైతే వేసిర్రు. అదే నాకు అర్థం కాలే. ఇక్కడైతే ఒక కోతి కనబడ్డది కదండి, ఒక పాపనైతే గీరిందండి, ఎత్తుకొని పోయే పాపనే. ఇంకా అలా అయితే దగ్గరనే ఉంది కదా హాస్పిటల్లోనే తీసుకెళ్తురండి. వెళ్ళినప్పుడైతే జాగ్రత్తగా ఉండండి. ఒక రౌండ్ తిరిగిందండి, తిరిగి అయితే ఇంకా లైన్ కట్టిన. ఇప్పుడైతే జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నానండి. దేవుడి దర్శనం అయితే తొందర అయిందండి మాకు. ఈ టెంపుల్లో విశేషం ఏంటంటే ఈ మురుగన స్వామిని మొక్కుకుంటే మనం సుబ్రహ్మణ్య స్వామిని మొక్కుకోవడం వల్ల అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయని స్వామివారు అయితే అక్కడ ఉన్న జనాలు చెప్పారు. ఇంకా మనకు అందరికీ తెలిసిందే కదండి, ఈ స్వామిని ఎక్కువ పూజించితే అనుకున్న కోరికలు అయితే అవుతాయండి. మనకు లోపల తీయడానికి ఆప్షన్ లేదు. ఇక్కడైతే బ్లూ ప్రింట్ ఉంది కదా అండి, ఆ టెంపుల్ ఎలా కట్టిరు ఏందనేది ప్రతి ఒక్కటి అయితే మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్గా మనం చూడొచ్చు. ఎన్ని ద్వారాలు ఉంటాయి స్వామివారికి, ఎంత గుట్ట పైన ఉన్నాడు, ఏ రూట్లో రూట్ ఉంది, మనం ఎట్లా వెళ్ళాలన్నది ప్రతి ఒక్కటి అయితే ఈ బ్లూ ప్రింట్లో ఉందండి. మనకి ఎందుకంటే లోపల తీయడానికి ఆప్షన్ లేదు. అరుణాచలంలో కూడా ఇలానే ఉందండి. ఎక్కువ తమిళనాడులో ఏం చేస్తారంటే ఇలా బ్లూ ప్రింటే పెడుతుర్రండి ప్రతి ఒక్క చోట్ల కూడా. నేను చూశాను, చాలా బాగా అనిపించింది. దీన్ని మనం చూసి టెంపుల్ ఎలా కట్టారు, ఏంది, ఏ ద్వారం నుండి ఎలా వెళ్తారు ఏంది అనేది ప్రతి ఒక్కటి అయితే ఎక్స్ప్లెయిన్గా ఉంటుందండి ఇక్కడ. చాలా బాగా అనిపించింది. అసలు మనం ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇలాంటివి చూడడం అంటే నిజంగా జన్మ ధన్యమైందని అర్థం. సుబ్రహ్మణ్య స్వామి అంటే ఎవరు? శివుడి కొడుకు అండి. ఇంకా వినాయకుడు ఉన్న సుబ్రహ్మణ్య స్వామి అన్నదమ్ములు కదా అండి. వినాయకుడికేమో ఎలుక వాహనం అండి, సుబ్రహ్మణ్య స్వామికి ఏమో ఇంకా నెమలి వాహనం అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. శివుడికి ఇద్దరు కొడుకులు కాబట్టి ఇంకా ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకరు, ఇంకా వినాయకుడు ఒకరు అన్నట్టు ఇద్దరు.
మనం ఏదైనా పని మొదలు పెట్టాలంటే వినాయకుడిని పూజించినాకనే మనం పని మొదలు పెడతాం కదండి. మనకి ఏదైనా కష్టం వస్తే ఆ కష్టం తొలగిపోవాలంటే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తామండి. ఇద్దరు అన్నదమ్ములకు ఆ దేవుడు అయితే మంచి అనుమతి ఇచ్చిండు అన్నట్టు వాళ్ళకు. ఇంకనైతే మేము దర్శించుకున్నామండి, బయటకు వచ్చేసినాం. ఇదంతా ఊరండి. కొండపైన టెంపుల్ ఉంటుంది. కొండ కింద చూడండి ఎంత చక్కగా అనిపిస్తుందో. రెండు కళ్ళు సరిపోలేదండి నాకైతే, నిజంగా చాలా బాగా అనిపించింది, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. ఇక్కడైతే ఇంకా షాపింగ్ ఏరియా అండి ఇది, ప్రతి ఒక్కటి దొరుకుతుంది మనకు. ఇదంతా అయితే షాపింగ్ ఏరియా అండి. ఏది కొందామన్నా కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ టెంపుల్కు రావాలనుకున్న వాళ్ళైతే, తిరుపతికి వెళ్ళిన వాళ్ళైతే రావచ్చండి. తిరుపతి నుండి ఈ తిరుత్తనేకైతే మనకు 50 కిలోమీటర్ల దూరం డిస్టర్బెన్స్ ఉంటుందండి. ఎందుకంటే దగ్గర రాకచ్చి ఈ టెంపుల్ని దర్శించుకుంటే కూడా మంచిదండి. తమిళనాడులో ఏంటంటే కొన్ని వస్తువులకు ఎక్కువ ఉంటుందండి రేటు, కొన్ని వస్తువులకు తక్కువ ఉంటుంది. దేవుడికి సంబంధించిన విగ్రహాలు అయితే ఇంకా ఇవన్నీ ప్రతి ఒక్కటైతే చాలా బాగున్నాయండి. ఇప్పటికే మా ఇంట్లో చాలా ఫోటోలు ఉన్నాయి, అందుకే నేనైతే ఏం తేలేకపోయినాండి. ఈ విగ్రహాలు చూస్తే నాకు కొనాలనిపించింది. ఇంకెక్కడ ఏంటంటే ఎక్కువ పూలు బాగా తక్కువ రేట్లో దొరుకుతాయండి. ఎందుకంటే అటు సైడ్ బాగా పూలు పండిస్తారు, ఇట్లా బాగా తోటలు పెడతారండి, పూల తోటలు అయితే దానివల్ల బాగుంటాయి. ఇక్కడైతే దీపం, కొబ్బరికాయ ఇవి అయితే ఇంకా 50 రూపీస్ అండి. స్వామివారి ఫోటో అండి, బాగుంది కదా అండి. నాకైతే బాగా అనిపించింది. ఒకటి కొందామంటే ఇంకా అద్దు మన ఇంట్లో ఉన్నాయని అన్నాడు, ఇంకా అందుకే నేను ఆగిపోయినా అండి, కొనలే. నేనైతే కొంచెం ప్రసాదం తీసుకున్నా అక్కడ. ఇవన్నీ ప్రసాదానికి సంబంధించినవి అండి, ఖర్జూర పండ్లు. ఇంకా దేవుడికి ఎక్కువ ఏంటంటే ఇక్కడ ఎక్కువ స్వీటేనండి. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే 4-5 అవుతుంది అలా టైం, దర్శించుకున్నాం కదా. ఇదంతా టిఫిన్ సెంటర్ అండి, టిఫిన్ ఏరియా. ఇక్కడైతే జామకాయలు 50 రూపీస్కేనండి, చాలా బాగున్నాయి. కాకపోతే ఇంకా మేము తినలేమని చెప్పి తీసుకోలేదండి. తక్కువ రేట్లే తినే ఐటమ్ అయితే. మిర్చీలు కానీ, సమోసా కానీ, అల్ల నేరేడు పండ్లు కానీ చాలా బాగున్నాయి. మనం తీసుకొని పోలేం కదా అండి. నేను అడిగినా కదా ఇంతకుముందు కూడా ఈ పండ్ల పేరు ఏందని, నాకైతే తెలియదండి. నాకు సమోసా అంటే బాగా ఇష్టం, ఇంకా నేనైతే తీసుకున్నానండి. ఇక్కడ ఉసిరికాయలు చూడండి 50 రూపీస్ కానీ చెప్పారు. ఇక్కడ దండలు చూద్దాం అనుకుంటే నాకు ఎందుకో నచ్చలేదండి, అందుకే ఏం కొనలేదు నేను. ఇంక ఇక్కడైతే షాపింగ్ చేసిన కదండి. ఇక్కడ టెంపుల్లో అన్నదానం కూడా పెడతారండి. కాకపోతే మేము అది షూట్ చేయలేకపోయినాం, మాకు టైం లేదని చెప్పి కూడా మేము తినలేకపోయినామండి టెంపుల్లో. ప్రతి టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా అన్నదానం తినాలనే ఉంటుందండి, భోజనం చేసి రావాలని ఉంటుంది. కానీ మా ఆయన ఎక్కడైనా తొందర పెడతాడండి, పద పద టైం లేదంటాడు. అందుకే అనేది అక్కడ తినలేకపోయినాం, టైం కూడా లేదండి. ఇదంతా షాపింగ్ ఏరియానే. ఇట్లా నేను కోన్ కూడా పెట్టించుకున్నానండి వాళ్ళతో డిజైను, ఇంకా బాగా అనిపించింది. ఇదైతే మొత్తం షాపింగ్ ఏరియా అండి. అక్కడ ఏ చిన్న షాప్ పెట్టుకున్నా కూడా బ్రతకచ్చండి, బ్రతకడానికి 100 మార్గాలు ఉన్నాయి. నేను ప్రతిసారి చెప్తా కదా.
కష్టపడితే మనకు ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి. ఏ పని చేసుకొని అంటే చిన్న చూపు కాకుండా మనం గిల్టీగా ఫీల్ కాకూడదండి. ఈ పని చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అస్సలు అనుకోకూడదు. కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇంకనైతే మేము ఎక్కువ ఏం కొనలేదండి. ఇక్కడ నేను అయితే అయిపోయింది. అక్కడ మొత్తం టెంపుల్ నుండి కిందికి వచ్చిన రైల్వే స్టేషన్కి వచ్చిందండి. ఇప్పుడైతే నేను స్టేషన్కి వచ్చిందండి. గుట్ట కిందికి వచ్చినాక మాత్రం దేవస్థానం రూములు ఉంటాయండి. మనం దర్శించుకున్నాక నిద్ర చేయాలనుకుంటే మాత్రం అక్కడ నిద్ర కూడా చేయొచ్చండి. మేమైతే ఇక్కడ ఇంకా స్టేషన్కి వచ్చేసి ఇంకా టికెట్ తీసుకున్నామండి. ఎందుకంటే మాకు ఎక్కువ టైం లేదు కాబట్టి ఇంకానైతే మేము టికెట్ తీసుకొని స్టేషన్కి అయితే వచ్చేసిందండి. ఇక ట్రైన్ కొన్ని నిమిషాలలో వస్తుందనే ముందు అయితే ఇంకా వీడియో తీసుకుంటే వెళ్తున్నానండి. మీ అందరికైతే బాయ్ అండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో చూసినట్టయితే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ మరి.